ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. కన్యారాశి వారికి మనం ఒక మంచి విషయం చెప్పుకోవాలి, ఒక చెడు విషయం చెప్పుకోవాలి. మంచి విషయం ఏమిటి అని అంటే, కన్యారాశిలోకే మనకి చక్కగా బుధుడు రాబోతున్నాడు, అద్భుతంగా ఉంటుందని చెప్తాం. కానీ దీంతో పాటు ద్వాదశాధిపతి అయిన రవి కూడా వస్తున్నాడు. సో ఏమవుతుందండి, మనకి ఆర్థికంగా బాగుంటుంది, అయినా ఖర్చులు ఉంటాయి. ఆరోగ్యపరంగా కుదుటపడే అవకాశాలు ఉన్నాయి, కానీ చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. పళ్ళన్నీ అవుతున్నట్టే ఉంటాయి, కానీ ఏ పని అవుతుందో అర్థం కాదు. దీంతో పాటు ఉద్యోగస్తులకి కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. పళ్ళు అవుతూ ఉంటాయి, సగం పళ్ళు ఏవైతే అవ్వాలనుకుంటారో అవి కాకుండా పోస్ట్పోన్ అవుతూ ఉంటాయి. సో బేసిక్గా గమనించాల్సిన విషయం ఏంటంటే, రవి బుధుల కలయిక ఏదైతే ఉందో ఇక్కడ కూడా దీన్ని మనం ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్స్ ఇస్తుందని చెప్పుకుంటున్నాం. యోగాలు అనేవి మనము వ్యక్తిగత జాతకాలలో మాత్రమే చూస్తాం. ఈ విషయాలను గమనించండి. ఇంకొక విషయం ఏంటంటే, డెఫినెట్గా కన్యారాశి వారు పడుతున్నంత స్ట్రగుల్ మిగతా రాశుల వారు లేరు. సాధారణంగా తులారాశి వారు ఎక్కువ రియాక్ట్ అవుతూ ఉంటారు, కానీ కన్యారాశి వారు చాలా వరకు స్ట్రగుల్ అవుతున్నా అసలు వాళ్ళు మాట్లాడరు. మేబీ ఆ నక్షత్రాలు కూడా అంత అంత ఇదిగా ఉంటాయేమో. బట్ ఇక్కడ మీరు గమనించారనంటే కుజుడు బేసిక్గా మొన్న మనకి ఫార్టీ ఫైవ్ డేస్ కూడా కుజుడు రాశిలో ఉన్నాడు, అంటే కన్యా రాశిలో ఉన్నాడు. అలాగే సప్తమంలో శని ఉన్నాడు. మీరు ఆలోచించండి, రెండు సపరేటివ్ ప్లానెట్స్ సమసప్తకాలు అంటే లగ్నంలోనూ లేదా రాశిలోనూ అలాగే సప్తమంలో ఉంటే అసలు వాళ్ళు ఏ విధంగా ఉండుంటారు తెలుసా? మనం ఎవ్వరం కూడా చెప్పలేం వాళ్ళ పరిస్థితి. అయినా నవ్వుతూ ప్రతి విషయాన్ని వీళ్ళు హ్యాండిల్ చేశారు. సో వీళ్ళకి మనం చాలా చాలా వీళ్ళని మెచ్చుకోవాలి. అలాగే ఇప్పుడు వీరు పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, శారీరకంగా అనుకుందాం, వృత్తిపరంగా అనుకుందాం, వ్యాపార పరంగా అనుకుందాం, భార్యాభర్తల పరంగా అనుకుందాం, అలాగే సంతాన పరంగా అనుకుందాం. అంటే నేను సంతాన పరంగా అంటే ఏదో ఇబ్బందులు ఉన్నాయని చెప్పను. ఇప్పుడు మీ సంతానం గురించే మాట్లాడదాం. సంతాన ప్రయత్నం చేస్తున్న వారు ఇబ్బంది పడుతూ ఉండుంటారు. ఇది point number one. Point number two, already సంతానం ఉన్నవారు చిన్న చిన్న పిల్లలు ఉంటే వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇది point number two. Point number three, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు తప్పనిసరిగా వారు ఇబ్బంది పడటం అనేది కనపడుతోంది. మామూలుగా స్కూల్లో ఉన్న వాళ్ళైనా, కాలేజీల్లో ఉన్న వాళ్ళైనా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళైనా సరే డెఫినెట్గా ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళు సఫర్ అవుతున్నారు. Point number four, already education అయిపోయింది, మేము అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నాం, వీళ్ళు సఫర్ అవుతున్నారు. వీళ్ళకి కూడా అడ్మిషన్స్ రాలేదు, లేదా వీళ్ళకి వీసాలు రాలేదు, లేక అన్నీ వచ్చినా ఇంకెక్కడో ఏదో ప్రాబ్లం ఉంది. ఇది point number four. Point number five, ఇంకా మేము అబ్రాడ్ వెళ్ళాలని ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా ఉంటారు. సో దీన్ని వింటున్న వాళ్ళు లేదా చూస్తున్న వాళ్ళు మీరు కమెంట్ చేయొచ్చు. బట్ ఈ ఫైవ్ ప్రాబ్లమ్స్ తప్పనిసరిగా మీరు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ ఫేస్ చేస్తుంటారు. ఇందులో మీకు ఈ ప్రాబ్లమ్స్ అని చెప్పను, సిట్యువేషన్స్ అని చెప్తాను. బట్ ఇందులో మనకు వస్తున్న మార్పులు ఏంటో మనం గమనిద్దాం. ఇక్కడ ప్రధానంగా గమనించే విషయం ఏంటంటే చాలా పెద్ద మార్పులు అంటూ ఏవి కనిపించట్లేదు. చాలా పెద్ద మార్పులు ఏవి కూడా సంతానానికి సంబంధించి కనిపించటం లేదు. సరే, భార్యాభర్తల సంబంధంగా కనపడుతోందా అని అంటే భార్యాభర్తల సంబంధంగా కొంచెం మెరుగవుతోంది అని చెప్తాను. ముఖ్యంగా ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్యన ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ ఏవైతే ఉన్నాయో లేదా వాళ్ళ మధ్యన కలిగిన ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి వాళ్ళు పునరాలోచించుకోవడానికి వాళ్ళకి బాగుంటుంది అని చెప్తాను. అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి గనక ఎటువంటి ఈగో క్లాషెస్ ఉన్నా, ఎటువంటి మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా మీరు కనుక కూర్చొని మేము మాట్లాడుకుంటాము, మేము దీన్ని సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నాము అని అనుకుంటే మీకు ఈ ఫార్టీ ఫైవ్ డేస్ చాలా మహత్తర అవకాశం అన్నమాట. డెఫినెట్గా మీరు మాట్లాడుకోవచ్చు. బట్ అష్టమాధిపతి కుజుడు అవ్వటం వల్ల మనం చాలా బెనిఫిక్ రిజల్ట్స్ అనేవి ఎస్టిమేట్ చేయడానికి, ఎక్స్పెక్ట్ చేయడానికి ఉండదు. సో మనం ఎలా ఉండాలి అంటే కన్యారాశి వాళ్ళు బేసిక్గా వాళ్ళ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. అంటే అప్పుడప్పుడు చూడండి అనాలోచితంగా మాటలు అనేస్తాం కదా, మన యాక్షన్స్. సో మన యాక్షన్స్ కానీ మన వర్డ్స్ కానీ చాలా గబగబా వస్తాయన్నమాట, ఫాస్ట్గా వస్తాయి, హర్ట్ చేసే విధంగా వస్తాయి. సో ఇవి మీరు కంట్రోల్ చేసుకోగలిగితే డెఫినెట్గా మ్యారేజ్ అనేది మీకు కొంత సస్టైన్ అవుతుంది. సరే, కొత్తగా వ్యాపారం మొదలుపెట్టిన వాళ్ళ గురించి అయితే వీళ్ళు స్ట్రగుల్ అవుతున్నారు, బట్ వీళ్ళకి నెమ్మదిగా రిజల్ట్స్ వస్తాయి అనే చెప్తాను. ఇంకొంచెం మీరు వెయిట్ చేయాలి. అలాగే మీరు గనక రుణాలు లాంటివి తీసుకొని ఉంటే తప్పనిసరిగా తీసుకొని ఉంటారు. రుణాలు లాంటివి గనక తీసుకొని ఉంటే వీటికి సంబంధించి కూడా మీకు తీర్చడానికి మాత్రం ఇక్కడ మీకు హెల్ప్ఫుల్గా ఉంటాడు. ఎవరు ఉంటారు? బుధుడు ఉంటాడు. సో ఇక్కడ ఏమవుతుంది, మీరు తీసుకున్న లోన్స్ని క్లియర్ చేయడానికి బుధుడు మీకు హెల్ప్ చేస్తాడు. రవి ఏం చేస్తున్నాడు? ఎక్స్పెండిచర్ని ఇస్తున్నాడు. సో ఒక రకంగా మీరు ఎర్న్ చేస్తున్నారు, ఒక రకంగా మీరు స్పెండ్ చేస్తున్నారు. సో ఇందాక నేను మీకు అదనమాట చెప్పింది. సో అలాగే ఇక్కడ ఉద్యోగస్తులు మాత్రం కొంచెం కంఫర్టబుల్ జోన్లోనే ఉన్నారు. ఇంటి పరంగా కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంది. ఆరోగ్యానికి సంబంధించి అలాగే కోర్టు విషయాలకి సంబంధించి మాత్రం తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. సరే, ఇవన్నీ మనం చెప్పుకుంటే ఇప్పుడు ఇంకా ఈ రాశి వారు పెట్టుబడుల విషయంలో కూడా మీరు కొంత జాగ్రత్తగానే పెట్టుబడులు పెట్టడం అనేది కనపడుతోంది. అలాగే ఇవన్నీ కూడా దీర్ఘకాలిక పెట్టుబడులు అవుతాయి. ఇంట్రాడే గురించి అయితే నేను మాట్లాడట్లేదు, బట్ మీరు కనుక స్టాక్స్ లాంటి వాటిలో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే మీరు తప్పనిసరిగా చేసుకోవచ్చు. సరే సరే వీటితో పాటు కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాము, ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము, ఇలాంటి వారికి మాత్రం నేను అంత ప్రాఫిటబుల్గా అంత గొప్ప అంత బాగా ఉంటుందని మాత్రం చెప్పటం లేదు. అంటే మీరు ఇంకొంచెం ప్రయత్నం చేయాల్సిన పరిస్థితులు మీకు కనపడుతూ ఉంటాయని మాత్రం తప్పనిసరిగా చెప్తాను. సరే, ఇంకా ఈ రాశివారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలో చూద్దాం. ఈ రాశివారు మాత్రం ఇందాక మన సంతానం గురించే మాట్లాడుకున్నామండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. సో నేనేం చెప్తానంటే బాలాంజనేయ స్వామి వారిని ఆరాధన చేయండి, స్వామివారికి సింధూరాన్ని సమర్పించటం, అలాగే స్వామివారికి చక్కగా మీరు తమలపాకులతోటి పూజించటం, ఇవి మీరు చేస్తూ ఉండాలి. బాలాంజనేయ స్వామివారి ఆరాధన, సింధూర అలంకరణ, అలాగే తమలపాకులతోటి పూజ, ఇది మీరు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ చేస్తే మీరు మీకు ఒక రిజల్ట్ రావడం, ఆ రిజల్ట్ పాజిటివ్గా ఉండే అవకాశాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. మీరు చేసి చూడండి, తప్పనిసరిగా మీకు రిజల్ట్స్ ఉంటాయి. అలాగే మీరు భగవంతుడిని నమ్ముకున్నందుకు ఆ భగవంతుడు మిమ్మల్ని తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.